ఆగస్టు 27వ తేదీన గణేష్ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో నెల్లూరు నగరంలో నెల రోజుల ముందే హడావుడి మొదలైంది. గణేష్ ఘాట్లో విగ్రహాల నిమజ్జనం కార్యక్రమం ప్రతి ఏటా వైభవంగా జరుగుతుంది. ఇదే క్రమంలో ఈసారి కూడా మరింత ఘనంగా నిమజ్జనోత్సవాలు నిర్వహించేందుకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సన్నాహాలు ప్రారంభించారు. ఇందులో భాగంగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి గణేష్ ఘాట్ను ఆయన పరిశీలించారు. నిమజ్జనం రోజున అక్కడ చేయవలసిన ఏర్పాట్లు, భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలపై అధికారులతో చర్చించారు. ఈ రివ్యూలో అధికారులకు ఆయన పలు కీలక సూచనలు చేశారు. గత ఏడాది కంటే ఈసారి మరింత వైభవంగా నిమజ్జనోత్సవం జరిపేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశాలిచ్చారు. ప్రభుత్వం ఇచ్చిన 80 లక్షల నిధులతో గణేష్ ఘాట్ను అభివృద్ధి చేయాలని సూచించారు. సమీక్ష అనంతరం శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ గణేష్ ఘాట్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. ఘాట్ అభివృద్ధికి నిధులు సాధించడం వెనుక నుడా చైర్మన్ కృషి దాగి ఉందని వెల్లడించారు. ఈసారి గణేష్ నిమజ్జనోత్సవాన్ని మహద్భుతంగా నిర్వహిస్తామని స్పష్టం చేశారు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ గణేష్ ఘాట్ అభివృద్ధికి నుడా తరపున సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయన్నారు. గణేష్ నిమజ్జనోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు సన్నాహాలు ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు సురేందర్ రెడ్డి, బయ్యా వాసు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో గత 40 సంవత్సరాలుగా విక్రమసింహపురి గణేశోత్సవ సమితి నెల్లూరు నగరంలో జరిగే వినాయక ఉత్సవాలన్నింటినీ కలుపుకొని సంఘటితంగా వినాయక చవితి ఉత్సవాల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా అటు ప్రభుత్వంతో, అధికారులతో అందరితో మాట్లాడుతూ సమన్వయం చేసుకుంటూ మనం ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ప్రత్యేకించి గత 4 సంవత్సరాల కిందట 21 మనకి ప్రకృతి వైపరీత్యం కరోనా ఇబ్బంది పెట్టింది. మనకి నిమజ్జనం చేసుకునే ప్రదేశం గతంలో మనం ఒక కాలువ పెన్నా నుంచి నీళ్లు బయటకు వచ్చే ఒక కాలువలో చేసేవాళ్ళం. చాలా ఇబ్బంది, ఇరుగ్గా ఉండేది. సో ప్రకృతి ఆ రోజు కరుణించి ఈ నెల్లూరు చెరువుకి గణేష్ నిమజ్జనం నెల్లూరు నుంచి 21వ సంవత్సరంలో తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేమే విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులను అడిగి కొంత ధనం వెచ్చించి ప్రొక్లైన్ జేసీబీలు పెట్టి రూట్లు బాగు చేసుకొని మేమే గజ ఈతగాళ్ళను పెట్టుకొని ఏర్పాటు చేసాం. పక్క సంవత్సరం ప్రకృతి కరుణిచ్చింది, శ్రీధర్ రెడ్డి కరుణిచ్చాడు. దీనికి గణేష్ ఘాట్ అని నామకరణం చేశాడు. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు గణేష్ ఘాట్ అని ఈ నెల్లూరు నగరంలో వినాయక చవితి నిర్వాహకులకే కాకుండా హిందువులకి, ఒక ప్రత్యేకమైనటువంటి వసతి కల్పించిన ఘనత మాత్రం శ్రీధర్ రెడ్డిదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ,
ఈ సంవత్సరం ఇందాకే చెప్పాను, 8 లక్షలతో ఆ యొక్క ఐమాక్స్ లైట్ల కోసం కమిషనర్ గారు చెప్పిన వెంటనే టెండర్లు పిలిచారు. ముజాహిద్దీన్ గారు 7 డేస్లో టెండర్స్ కాబట్టి, ఈరోజు 19th కాబట్టి తొందరగా టెండర్లు కంప్లీట్ చేసి కాంట్రాక్టర్ కూడా రిక్వెస్ట్ చేస్తే నెల టైం కరెక్ట్గా సరిపోతుంది మనకి, 27 to 27 కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక చొరవ తీసుకోండి. అవసరమైతే మిగతా 1-2 రోడ్లలో సెంట్రల్ లైటింగ్ పనులు జరుగుతున్నాయి, కావాలంటే దాన్ని తాత్కాలికంగా ఆపివేసి మీరందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి దీన్ని చేయాలని కోరుకుంటున్నా. ఇక రెండోది అతి ముఖ్యమైనది, 80 లక్షల రూపాయల నిధులు ఈరోజు నుడా ద్వారా విడుదలవుతున్నాయంటే దానికి కారణం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. 2014-19లో ఆ రోజు పొంగూరు నారాయణ గారు, మేయర్ అబ్దుల్ అజీజ్ గారు, అన్నిటికీ మించి కేంద్రంలో మా పెద్ద ఆయన వెంకయ్యనాయుడు గారు, వీళ్ళందరూ చొరవ తీసుకుంటే క్షేత్రస్థాయిలో ఉదయం రాత్రి నిలబడి పనులు వేగవంతంగా చేయించింది కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఇరిగేషన్ అధికారులకి నేను ఖచ్చితంగా ఆదేశాలు ఇచ్చి ఈరోజు సాయంకాలం లోపే సురేందర్ రెడ్డి గారితో మాట్లాడమని, రేపో ఎల్లుండో ఓన్లీ ఇరిగేషన్ అధికారులు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీతో కలిసి వారికి ఏ విధంగా కావాలనో ఆ విధంగా చేసి అందిస్తామని తెలియజేసుకుంటూ, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం ఏదైతే అన్ని పార్టీలు కలిసి చేయాల్సిందే, దాంట్లో అనుమానం లేదు. కానీ తెలుగుదేశం పార్టీ పరంగా ఆ చెప్పే హక్కు నాకుంది కాబట్టి ఈ డివిజన్ అధ్యక్షుడు ఉచ్చులు సురేష్ బాబుకి, అదేవిధంగా కో క్లస్టర్ ఇన్ఛార్జ్ విష్ణుప్రియకి, అందరికి కూడా ఈ డివిజన్లోని నాయకులందరికీ కూడా చెప్తున్నా, ఈ పనులన్నీ కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితితో కలిసి మీరు కోఆర్డినేట్ చేసుకోవాలని, గణేష్ నిమజ్జనం లోపే దాన్ని శంకుస్థాపన చేసుకుని పనులైతే ఖచ్చితంగా ప్రారంభించే ప్రయత్నం చేస్తాం. కార్తీక దీపోత్సవ సమయానికి గణేష్ ఘాట్ కాశీ ఘాట్ని తలపించే రీతిలో తీర్చిదిద్దడానికి అటు నేను కానీ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ, గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు, ముఖ్యంగా మా కమిషనర్ నందన్ గారు, కాస్త కార్పొరేషన్ నిధులు ఈ మధ్యకాలంలో ఉండేని మేము లాగేసాం, ఆరు రోడ్లు ఏడకాలువలు ఆడని చెప్పని ఇంక అడగాలంటే నోరు కూడా రావటం నందన్ గారిని కాస్త వాళ్ళ సమయం ఇస్తే వాళ్ళు కాలు చేయి కూడా వేసుకుంటే మళ్ళీ గణేష్ ఘాట్లో కూడా వాళ్ళని కూడా పాత్ర కూడా ఉంటుంది. ఏది ఏమైనా మనస్ఫూర్తిగా నేను ఊహించలా, కళ్ళు కూడా ఊహించలా, అడిగిన వెంటనే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ గణేశుడు ప్రత్యక్షమై చెప్పాడా అన్నట్టు 80 లక్షల రూపాయల పనులు 2 రోజుల్లో ఆమోదింపజేశాయంటే ఇది మామూలు విషయం కాదు.
ఆయన ఒక మంచి రోడ్డు వేసి దాన్ని గణేష్ ఘాట్ పెట్టడం నిజంగా ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. చాలా మంచిది. నేనే దేవుడి భక్తుడిని. ఒకరోజు నేను భయా వాసు గారిని అడిగాను, వాసు గారు అది ఎన్టీఆర్ ఘాటు సారీ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు మీరేమో దాన్ని గణేష్ ఘాట్ పూర్తిగా చేసేస్తే అట్టా అని అడిగా. అన్న అసలు మీరు చేసినట్టే నాకు తెలియదు అన్నాడు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాల. ఎందుకంటే వాళ్ళు వెంకయ్యనాయుడు గారితో ఉంటారు, దీన్ని ఓపెన్ చేసింది వెంకయ్యనాయుడు గారు. నా సోదరుడు చెప్పినట్టు 24 గంటలకి నా ఇల్లు కట్టినట్టు ఇక్కడ ఉన్నాను, ఏదో కష్టపడ్డాం. ఆ రోజు 30 కోట్లతో కొన్ని పార్కులు చేసాం. పైకొచ్చాడు. ఈ నెక్లెస్ రోడ్ని అందంగా చేయాలనేటువంటి కోరిక అయితే నాకుంది. ఆ కోరిక తీరాలని పూర్తిగా 15 కోట్లు కూడా నాకే పెట్టాలని ఉంది. కానీ ల్యాండ్ చూస్తున్నాం, 2027 మార్చి ఏప్రిల్ వరకు ఖచ్చితంగా నేను ఈ పదవిలోనే ఉంటా. నెక్స్ట్ బాలకృష్ణ గారు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ అప్పటి వరకు అయితే ఈ పదవిలో ఉంటా. నా సోదరుడు చెప్పింది దీన్ని ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఒక భాగమైనటువంటి గణేష్ ఘాట్ని తప్పకుండా తీర్చిదిద్దుతాం. వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారో అంతకన్నా ఎమ్మెల్యే నాయకత్వంలో తీర్చిదిద్దుతానని మీకంతా కూడా హామీ ఇస్తున్నాను. ఇంకో ఓకే అంటే చేసి అడగాలి కదా, నాకు ఎక్కడ చెప్తే అక్కడ పెట్టి చేస్తా.
ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్లుగా ఈ గణేష్ ఉత్సవాలు అనేటువంటివి ప్రతి సంవత్సరం కూడా నెల్లూరు నగరంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి.
శంకుస్థాపన
అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా గణేష్ ఉత్సవాలు రానున్న నెలలో జరపడానికి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు సమన్వయంతో పనిచేస్తామని చెప్పి, ముఖ్యంగా నగర కార్పొరేషన్ నుంచి ఇప్పటికే హైమాస్ట్ లైట్స్కి టెండర్స్ కాల్ఫర్ చేశారు, త్వరలో పనులు ప్రారంభిస్తారు.
విగ్రహం ప్రకటించేసి కాంస్య విగ్రహం ఈ సంబంధం ఎక్కడ పెడతాం, అది త్వరలో అని చెప్పేసి అప్పుడే చెప్పేసి అయిపోయింది, పూర్తి అయిపోయింది. నేను అడిగి పెడతాను.
అదేవిధంగా పోలీసు వారు మరియు మున్సిపల్ కార్పొరేషన్ వారి యొక్క సమన్వయంతో ఆల్రెడీ 300 సీసీ కెమెరాలకి 3 కోట్ల రూపాయలతో టెండర్స్ పిలవడం జరిగింది. అందులో ఖచ్చితంగా కొన్ని కెమెరాలు ఇక్కడ పోలీసు వారి సూచనల మేరకు ఏర్పాటు చేస్తామని చెప్పి.